హాయ్ హలో అండి, ఒక చిన్న మాట. చాలామంది పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ చూసి రమ్మంటే కాల్చి వచ్చారు అని అంటారు కదా, కానీ తన దాని వెనకాల జరిగింది ఎవరూ చూడరు. ఇప్పుడు హనుమంతుడు లంకని కాల్చి వచ్చాడు, కానీ ఫస్ట్ ఆ రాక్షసులు హనుమంతుడి తోకని కాలిస్తేనే అప్పుడు హనుమంతుడు లంకని కాల్చాడు. ఇది మాత్రం ఎవరూ చెప్పరు, కానీ హనుమంతుడు లంక లంకని కాల్చాడని మాత్రమే చెప్తారు. ఈ సొసైటీలో కూడా అంతే, చాలామంది కొందరు ఉంటారు మూర్ఖులు, తన వాళ్ళ తప్పును ముందుగా చెప్పరు, పక్క వాళ్ళ తప్పును మాత్రమే వేలెత్తి చూపుతారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, కొందరు ఇప్పుడు ఈ సమాజంలో అలాగే ఉన్నారు, చాలామంది మనుషులు ఇలాగే మారిపోయారు. కానీ నేను ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, కామన్గా ఈ సొసైటీలో జరుగుతున్నది నేను చెప్తున్నాను. నిజానికి హనుమంతుడు లంకని కాల్చాడు కదా నిజంగా, కానీ హనుమంతుడు తోకని ఎందుకు కాల్చారు? అది అది ఎవరు అడగరే. ఇప్పుడు మనుషులు కూడా అంతే, మనము ఒకరిని అన్నాము అన్నది మాత్రమే గుర్తుపెట్టుకుంటారు, కానీ ఫస్ట్ అనేవాళ్ళు ఎందుకు అంటున్నారు అని మాత్రం ఎవ్వరు గుర్తించరు. అది ఈ సొసైటీ.